హలో, అయిపోయింది ములాఖాత్.
మాదేపల్లి, జాలిపూడి, కాట్లంపూడి, శ్రీపర్రు, కలపర్రు, చాటపర్రు, కృష్ణా కాలువ టైలెండ్ విలేజెస్.
అవును సార్.
వీటికి బేసు డ్రింకింగ్ వాటరు ఏలూరు కెనాల్ ద్వారా వెళ్ళాలి.
అవును సార్.
ఏలూరులో ఉండేటువంటి డ్రైనేజ్ అంతా మీరు తీసుకొచ్చి మా ఇరిగేషన్ కెనాల్లో కలిపారు.
దాంట్లో
టౌన్లో ఉన్నటువంటి డ్రైన్ అంతా ఈ డ్రైన్ వాటరే వాళ్ళు తాగుతున్నారు. ఇప్పుడు జలజీవన్ మిషన్ ద్వారా మీరు ఆ గ్రామాలను ఏమన్నా ఆదుకుంటున్నారా?
అవును సార్.
మీ దగ్గర ఏమన్నా ప్రతిపాదనలు గవర్నమెంట్కి పంపించారా? మన ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు కూడా స్వయంగా ఆయన కళ్ళతోనే చూసి విచారం వ్యక్తం చేశారు. ఇదంతా కూడా మనం ప్రోగ్రాంకి వెళ్ళినటువంటి ఊళ్ళోన మీరు చూశారు ఆ డ్రైనేజ్. ఏలూరులో ఉన్నటువంటి కార్పొరేట్ ఇంకా ఇన్ని మాటలు చెప్తున్నాం మనం, ఇన్ని కబుర్లు చెప్తున్నాం. మేము 9 నెలలు ఇది గెలిచి మీరు మిమ్మల్ని వచ్చినప్పుడల్లా అడుగుతున్నాము, ప్రతిపాదనలు పంపించండి, ఇది శాంక్షన్ చేయించాలని. మీరేమైనా పంపారా? ఇప్పుడు నా నియోజకవర్గం ఆ రోజు ధవళేశ్వరం నుంచి పైపులు వేసుకొస్తున్నాం అన్నారు, ప్రతిపాదనలు ఆ రకంగా తయారు చేశామన్నారు. అదేంటే రైట్ మెయిన్ కెనాల్ నా కాన్స్టిట్యున్సీలో వెళుతుంటే ధవళేశ్వరం నుంచి మీరు పైప్ లైన్కి ప్రపోజల్ పంపించారంటారు ఏంటి అని కూడా అడిగాను.
అవును సార్.
మీకు గుర్తుందా గత మీటింగ్లో?
అవును సార్, చెప్పారు సార్.
ఇప్పటికైనా ఏమైనా మార్చి ప్రతిపాదనలు పంపించారా? మేమేమన్నా పబ్లిక్కి ఈ పని చేయగలుగుతాము అని చెప్పేటువంటి అవకాశం ఏమైనా కలుగుద్దా?
ఇయర్స్ నుంచే ఉంది సార్ ఇది. మరి నేను మామూలుగా అయితే MLA ఓకే
ఏమండి, నేను అడిగేది చెప్పండి. నేను అడిగి స్ట్రైట్ క్వశ్చన్ వస్తానంటారండి. అదే పదే పదే మీరు చెప్పిందేనా? గవర్నమెంట్ అంటే ఎవరు? నా తెలియక అడుగుతున్నా, ఎవరు గవర్నమెంట్ అంటే? మీరు, మేము, ప్రజలు. దీంట్లో ఏమైనా డివేషన్ ఉందా?
సార్. లేదు సార్.
మరి ఎందుకు మీరు రెక్టిఫై చేయరు? ఎందుకు మార్చుకోరు మీరు స్టాండ్? కలెక్టర్ గారు, నా కాన్స్టిట్యున్సీలో కృష్ణా కెనాల్కి టైలెండ్ నేనే, గోదావరి కెనాల్కి టైలెండ్ దెందులూరే.
ఏంటి
ఇటు ఇరిగేషన్కి అటు డ్రింకింగ్ వాటర్ కూడా స్ట్రగుల్ అవుతుంది మేమే. దీనికి కృష్ణాలో వదిలేసినటువంటి వేస్ట్ వాటర్ అంతా ఏలూరు ప్రజలు ప్లస్ దెందులూరు ప్రజలు ఆ డ్రైనేజ్ వాటర్ అంతా తాగేది.
వీళ్ళు దీనికి శాశ్వత పరిష్కారం రైట్ మెయిన్ కెనాల్ నుంచి మీరు ప్రతిపాదనలు తయారు చేయండి, ఇటు టౌన్కి నా కాన్స్టిట్యున్సీకి కూడా ఉపయోగపడుద్ది, శాశ్వతంగా ఈ పరిష్కారం అవుద్దని చెప్పి చెప్పాం.
సార్ ప్రపోజల్స్
మీరు చెప్పింది కనీసం మీరు తయారు చేసి త్రూ కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి ఏమైనా పంపారా? మీరు ఎందుకు పంపలేకపోయారు?
మనము లాస్ట్ టైం డిస్కస్ చేసినప్పుడు కూడా డిపిఆర్ చేసినప్పటికే ఒకసారి లోకల్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఒపీనియన్ కూడా తీసుకొని, because same issue last time కూడా రేస్ చేస్తే ఎక్కడ నుంచి తీసుకొస్తా, లోకల్ సోర్సే ఉంది అన్నారు. దాని తర్వాత మీరు డిస్కస్ చేశారా? విజయేశ్వరమే వాళ్ళ మీరు ధవళేశ్వరం చెప్తున్నారా, ఎక్కడ చెప్తున్నారు మీరు?
లేదు సార్, విచ్చేసాం.
మీకు ఐడియా ఉందా or we have to talk to your DEs?
కాదు సార్, విచ్చేసాం, నాకు ఐడియా ఉంది మేడం.
సో మనం ఆ ఏలూరు మెయిన్ కెనాల్, ఏలూరు కెనాల్ దగ్గర ఉంటే మనం ఎందుకు అక్కడ నుంచి తీసుకొస్తున్నామని అడుగుతున్నారు. సో దానికి మీరు ఆల్రెడీ ప్రపోజల్స్ ఇచ్చామా? అది వర్కౌట్ చేయవచ్చా? ఏలూరు కెనాలే లేవా వాళ్ళ ప్లాన్ లో?
ఇప్పుడు MLA గారు చెప్పినట్టుగా
మేమేం చేయాలి? ఎవరు సమాధానం చెప్పాం? మేము అడిగాం కిందసారి మీరు చెప్పినప్పుడు మీకు ప్లానింగ్ లేదేమో, రైట్ మెయిన్ కెనాల్ నా పక్కన ఉంది, ఏలూరుకి నాకు రైట్ మెయిన్ కెనాల్ నుంచి ఇవ్వండి, మీరు ఎక్కడ విజయేశ్వరం నుంచి చేసుకొస్తారంటారేంటి పైప్ లైన్ అని అడుగుతున్నా. ఎక్కడ విజయేశ్వరం, ఎక్కడ ఏలూరు, ఎక్కడ జానంపేట, ఎక్కడ ఏలూరు? 10 కిలోమీటర్లు పైప్ లైన్ అయితే సరిపోతుంది నేను చెప్తుంటే నువ్వు 90 కిలోమీటర్లు వేసుకెళ్తానంటున్నావు. ఇది నిజంగా ఆచరణ సాధ్యపడే విషయాలేనా అంటున్నా. మా కళ్ళనీళ్ళు తుడుతాక
మీరు డిస్కస్ చేయలేదా?
చేసే మేడం, ఇప్పుడు MLA గారు, గౌరవ MLA గారు చెప్పినట్టు
సార్ మీటింగ్ జరిగి ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి?
మీరు ఆల్రెడీ మధ్యలో వెళ్ళి డిస్కస్ చేయలేదా మన డిఈస్ తోటి?
చేశాను.
ఇప్పుడు ఆల్ the request కంపల్సరీ కనెక్ట్ చేయవచ్చు.
ఇంకా చేంజ్ చేయొచ్చు కదండి. మీరు ఏం చేయండి, ఏ ఎమ్మెల్యేలు ఎలా కావాలో వాళ్ళకి ఎక్కడి నుంచి వేస్తే మీరు మెయిన్ సోర్స్ నుంచి తీసుకోమని మీకు సజెషన్ ఎవరు ఇచ్చారండి?
గవర్నమెంట్ నుంచి వచ్చింది సార్, గవర్నమెంట్ నుంచి.
గవర్నమెంట్ నుంచే వచ్చిందండి.
అవును
మీరు గవర్నమెంట్కి ఏం చేయండి, మెయిన్ సోర్స్ నుంచి ఎమ్మెల్యేలు ఒప్పుకోవట్లేదు, కంపల్సరీ నియర్ బై ఉండే దగ్గర చేయడం వల్ల వర్కులు కూడా ఫాస్ట్ అవుతాయి, కాస్ట్ కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ రకంగా తయారు చేస్తారని రెండు ప్రపోజల్ పంపించండి. ఏం సార్ ఏమన్నా?
అలాగే మీ
నువ్వు చెప్పింది కరెక్టేనా? అసలు వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, వీళ్ళకి ఈ పని చేద్దామనేటువంటి ఆలోచన లేదు. గవర్నమెంట్కి ప్రపోజల్ ఇచ్చింది ఎవరు? వీళ్ళే. ఏంటి గోదావరి కాలం వేసుకొస్తానంటారా పైప్ లైన్? ఎన్ని కిలోమీటర్లు అండి విజయవాడ నుంచి ఏలూరు? ఎస్సీ గారు ఎన్ని కిలోమీటర్లు వచ్చిందండి?
120 వస్తుంది సార్.
120 కిలోమీటర్స్ వేసుకొస్తాడంట. నాకు జానంపేట అని 10 కిలోమీటర్లు ఉంది రైట్ మెయిన్ కెనాల్, నాకు ఏలూరు కూడా 10 కిలోమీటర్లతో క్లోజ్ చేస్తావా? 120 కిలోమీటర్స్ పైప్ లైన్ రన్ చేసుకొస్తావా? అసలు ఏమన్నా అర్థం ఉందండి? ఇప్పుడు 15th finance జిల్లా పరిషత్తులో మీరు ఈ ఫిల్టర్ బెడ్లకి ఏం పెట్టారు, ఏం యాక్షన్ ప్లాన్ తయారు చేశారు? ఈ సమ్మర్ వచ్చింది, గత 5 ఏళ్లుగా ఇప్పుడు ఫిల్టర్ బెడ్స్ అనేవి ఒక్క దానికి కూడా శాండ్ చేంజ్ చేయలేదు. మీరు ఏం చేస్తున్నట్టు? జిల్లా పరిషత్ ఏం చేస్తున్నట్టు? దేనికి దేనికి ఏమేం చేశారు మీరు జిల్లా పరిషత్తులో? 15th ఫైనాన్స్లో మనం ఆర్డబ్ల్యూఎస్కి ఎంత ఖర్చు పెట్టాలి, అవి ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు చెప్పండి. అవి ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఏమేం ఖర్చు పెట్టారు, ఏ ఏ ఊర్లో మీరు ఇచ్చారు, ఇంకా మీ దగ్గర ఎంత ఉంది? ఎస్సీ గారు
అలాగే సార్, ఇస్తాం.
ఇష్టం కాదు, సబ్మిట్ చేయడం కాదని చెప్పండి.
సబ్మిట్ చేస్తాం సార్.
ఇక్కడ సబ్మిట్ ఎవరు చేస్తారండి? మేము ఇక్కడ ప్రశ్న అడుగుతుంటే, క్వశ్చన్ ఇక్కడ అడుగుతుంటే సబ్మిట్ చేస్తాను పంపిస్తామంటారేంటి? చెప్పండి సమాధానం. ప్రిపేర్ అయ్యి రావాలి కదా.
చెప్తారంట, ఒక 10 నిమిషాలు టైం కావాలి.
అవును మేడం, ప్రిపేర్ అవ్వకుండా ఎందుకు వచ్చారు మరి? ఊరికనే మామూలుగా మొక్కుబడి మీటింగ్ ఇది. ప్రిపేర్ అయ్యి రావాలి కదా. సభ్యులు అనేకమైన ప్రశ్నలు అడుగుతారు.
ఎవరు సీఓ చెప్తారా, ఎస్ఏ అపాలజీస్ చెప్తారా? సీఓ గారు చెప్తారా?
ఎస్సీ చెప్పొచ్చు, సిఇఓ అని చెప్పొచ్చు.
సీఓ గారు
ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ ఇచ్చాం. అవన్నీ వేరే కాన్స్టిట్యున్సీలోనేమో ఆర్డర్స్ ఇచ్చారు. నా కాన్స్టిట్యున్సీది పక్కా పెట్టేసి బయటికి రాకుండా చేశారు, ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ ఇవ్వకుండా. ఎందుకని? ఏంటి దెందులూరు చేసిన తప్పేంటి? దెందులూరుకి ఏంటి పాపం? నేను MLA అవడమా? ఎందుకు ఆ ఫైల్ క్లియర్ అవ్వలేదు? నా వర్క్స్ ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ ఎందుకు రాలే మేము అడిగింది?
కన్ఫర్మ్ చేయండి. సీఓ గారు, your answer ఉంది. సీఓ గారు చెప్పండి.
చేసేది
మేడం, మా వరకు అయితే దెందులూరుకి సంబంధించిన ఏ వర్క్స్ కూడా నా వరకు రాలేదండి.
సీఓ గారు మీకు ఐడియా
ఈ గారు ఎవరు?
ప్రపోజల్స్ ఏవి కూడా నా వరకు రాలేదండి.
ఈ మీరు ఎందుకు రాలా నా దగ్గరికి?
సార్, ప్రపోజల్స్ అన్నీ సబ్మిట్ చేయడం జరిగింది సార్.
నాకు అవన్నీ వద్దండి. మిమ్మల్ని నేను ఎన్నిసార్లు పిలిచా, కబురు పెట్టా, అసెంబ్లీకి వెళ్తున్నాను ఒకసారి పొద్దున రండి అని. మీరు ఎందుకు రాలేకపోయారు?
అంటే ఒక రోజు రాలేదు సార్.
దానికి కారణం ఏంటి?
తర్వాత వద్దాం అనుకుంటే తమరు బిజీగా ఉన్నారు సార్, ఎక్కడ దొరకలేదు సార్ నాకు.
రోజు నేను ఇంటికి వచ్చాను కదండి, ఎవ్రీడే నేను ఇంటికే వస్తాను కదా, నేను దొరకలేదంటారేంటి?
మొత్తం
ఎవరు ఫోన్ చేశారు? నా పిఏ ఫోన్ చేశారా?
పేపర్లన్నీ జేఈ గారు
కాదండి, మీరు ఎవరు ఫోన్ చేశారు నేను దొరకలేదంటానికి? నాకు ఫోన్ చేశారా? నాకు చేయలా?
కాదు సార్, మా జేఈ గారికి ఫోన్ చేసి రమ్మన్నారు.
ఎవరు మీ జేసీ, మీ జేఈ ఎవరు?
అది మురళీకి సార్, మురళీకి చేస్తాను సార్.
మొన్న చేస్తే మొన్న ఏం చెప్పాడు?
అంటే లేరని చెప్పారు సార్, పొద్దున్నే వెళ్ళిపోతున్నారు అని చెప్పారు.
అవును పొద్దున్నే వెళ్తున్నాను, పొద్దున్నే రావాలి, మీకోసం అసెంబ్లీ ఆగదు కదా, పొద్దున్నే వెళ్ళాలి మరి, కాదు కదా.
పొద్దున్నే వెళ్ళిపోతున్నారు.
కౌరు పెట్టా మాట్లాడటానికి, మీరు రావడానికే మీకు ఇబ్బందిగా ఉంది. అది పద్ధతి మార్చుకోండి మీరు.
లేదు సార్, అదేం లేదు అలాగే సార్.
ఇష్యూ ఏంటి?
ఈ వర్క్స్ ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ పంపించాం, అన్నీ వేరే వేరే కాన్స్టిట్యున్సీలోవి అప్రూవల్ అయినాయి.
అప్రూవ్ అయిపోయింది.
నాది అవలా, నాది ఎందుకు అవ్వలేదు, ఇన్ని నెలలు అయింది కదా అని కనుక్కుందామని ఈయన పిలిస్తే ఈయన రాలా.
జిల్లా పరిషత్.
ఈయన కొత్తగా వచ్చారంట, ఇన్ఛార్జ్ అట.
ఇన్ఛార్జ్
ఇప్పుడు అన్నారు, ఇప్పుడు ఓకే ఇచ్చినప్పుడు చెప్తున్నాడు నాకు. ఇప్పుడు
ఇన్ఛార్జ్
అంత కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు
ఇన్ఛార్జ్
చాలా చాలా లాస్ట్ వీక్, డిసెంబర్ లాస్ట్ వీక్లోనే సబ్మిట్ చేయడం జరిగింది.
పంపించారా లేదండి? నేను 3 నెలల క్రితం ఇచ్చా, ఖర్చు అయిపోయింది. కానీ ఇది అలా ఈ దీంట్లో ఉన్నాయి కదా అని నేను అవి పెట్టలా. ఇప్పుడు
అచ్చా, అందుకే నాకు రాలేదా? ఎన్ఆర్ఈజీఎస్లో మీరు పెట్టలేదు.
ఎన్ఆర్ఈఎస్లో ఇవి పెట్టేవాడిని, ఇవి దీంట్లో ఉన్నాయి కదా అని ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ ఇచ్చి ఈ జిల్లా పరిషత్లో ఉన్నాయి కదా అని వదిలేసా.
సరే సరే.
ఈ 20 కోట్లు ఖర్చు అయిపోయింది తప్ప ఆల్టర్నేటివ్ ప్రపోజల్ ఇప్పుడు పైకి రాదు బయటికి.
మీరు
అదేమంటే ప్యాడ్ బయటికి రావట్లేదు, అది ఎక్కడ పెట్టేశారో అని చెప్తున్నారు.
ఇచ్చారు ఎవరికి?
అవును సార్, అవునండి,
మీరు ఇచ్చారా?
మీకు తెలియదు కదా గారు.
అవును సార్.
మీరు ఇచ్చారా?
ఇది 1 మంత్ బ్యాక్ ప్రపోజల్స్ అయితే నేను ఒకసారి తీస్తాను సార్. నాకు.
అది కొద్దిగా డేటా ఎక్కువ ఉన్నమాట. ఒక 90 lakhs filter beds అన్నింటికి కూడా టోటల్ చేంజ్ చేస్తే శాండ్ 90 lakhs అవుతుంది. అది మండల పరిషత్ నుంచి ఆ ఏ ఎస్టిమేట్లు వేస్తే ఆ ఎస్టిమేట్ కాపీని జిల్లా పరిషత్కి ఫార్వర్డ్ చేయమన్నాను. అంటే 15 ఫైనాన్స్లో వీళ్ళు పంచగా డ్రింకింగ్ వాటర్ ఎట్లాగో ఖర్చు పెట్టాలి కాబట్టి ఏమైనా ఇస్తారేమో. ఇంకొకటి ఏంటంటే మేడం, జిల్లాలో నా కాన్స్టిట్యున్సీ కాదు, మొత్తం జిల్లాలో ఎంపీ గారు ఈ ఓహెచ్ఎస్ఆర్స్ అన్నీ ఎప్పుడో కట్టారు. వీటికి రైలింగ్స్ పోయినాయి, స్టెప్స్ లేవు. వీటిని కడగటం కానీ, బ్లీచింగ్ చేయటం కానీ, దాని మీద ఎక్కడానికి కానీ కన్వీనియంట్ లేక వాళ్ళు క్లీన్ చేయటం లేదు. ఇవి ఏదైతే 15th finance amount ఉందో అది 100% కూడా డ్రింకింగ్ వాటర్ ఖర్చు పెట్టుకోవచ్చు, ఈ ట్యాంక్ రిపేర్స్ కానీ మెట్లు కానీ ఖర్చు పెట్టచ్చు. కొద్దిగా ఏమన్నా ఉంటే జిల్లాలంతా కూడా ఇస్తే అన్ని పంచాయతీల వాళ్ళు హ్యాపీ అవుతారు. నా కాన్స్టిట్యున్సీ అని కాదు, ఎక్కడెక్కడైతే డ్యామేజెస్ ఉన్నాయో ఆ కన్సర్న్ సెక్షన్ ఆఫీసర్లకు పిలిచి మీరు ఎస్టిమేట్లు వేసి ఫొటోస్తో సహా పట్టరమ్మని ప్రపోజల్స్ ఇమ్మని అడిగితే దానికి ఉన్న దాన్ని బట్టి కాన్స్టిట్యున్సీకి ఇన్ని లక్షలను లేదా ఇన్ని వర్క్లను ఇచ్చి ఎట్లా ఉంటే అందరితో రేషన్ పాటు అన్నట్టు అట్లా చేస్తే బాగుంటుందని నా.